చిత్తూరు జిల్లా పుంగనూరు టౌన్ ఎంపీడీఓ కార్యాలయంలో నిర్వహించిన YSR పెన్షన్ కానుక పంపిణీ కార్యక్రమంలో ఎంపీపీ అక్కిసాని భాస్కర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అవ్వ తాతల కళ్ళల్లో ప్రతి నెల 1వ తేదీ ఆనందం చూస్తున్నామని అన్నారు. ఈ ఆనంద క్షణాలు వైకాపా ప్రభుత్వంలో పింఛన్ల పంపిణీ ద్వారా జరుగుతోందని తెలిపారు. కుల, మత, రాజకీయ పార్టీలు చూడకుండా అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి పెన్షన్ మంజూరు చేస్తున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని మరోసారి ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో PKM UDA chairman Nallabala Venkatareddy Yadav, Boyakonda chairman Nagarajareddy, MPDO Narayana, AMC chairman Kotagadda Amarnath Reddy, Punganur మండల రూరల్ వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షుడు కొత్తపల్లి చెంగారెడ్డి, వైఎస్ఆర్సీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి Nallabala Chandrareddy Yadav, RTC Mazdoor union chairman Jayaramireddy, యువ నాయకుడు రాజారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మా వెల్ఫేర్ అసిస్టెంట్ మీ నేమ్స్ రాసిస్తున్నారు, వాళ్ళని మాత్రం పుచ్చుకోనండి.
మా ఇంక అయిపోయిన తర్వాత మీకు ఇస్తారు. కొద్దిగా వెనక్కి. బండ పుల్లలు ఇవ్వాలన్నా మీదేనా? విజయ్ భాస్కర్
నేతూరు
నువ్వు అట్లా రా, అయితే ఆ పక్క రా, పిల్లని ఈ పక్క పంపించు.
అంటే మీరు పెన్షన్ తీసుకున్నట్టే ఉంటుంది.
అదే 5,000 పట్టుకో, ఆ చేయి కూడా.
నెక్స్ట్.
ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈ ఆంధ్ర రాష్ట్రంలో అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం తరఫున అందించే సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ప్రజలకు నేరుగా చేరువ కావాలి అనే ముఖ్య ఉద్దేశంతో వాలంటీర్ వ్యవస్థ ద్వారా, ఈ సచివాలయ వ్యవస్థ ద్వారా అన్ని సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా లబ్ధిదారులకు నేరుగా వారి యొక్క ఖాతాలో అందించడం జరుగుతూ ఉంది. గతంలో అయితే ఏ సంక్షేమ కార్యక్రమం కావాలన్నా కూడా అక్కడ ఉన్నటువంటి లోకల నాయకుల ద్వారానో అధికారుల ద్వారానో చుట్టూ కూడా పైరువీరులు చేస్తే తప్ప ఏ ఒక్కరికి కూడా ప్రభుత్వం తరపు నుంచి అందే లబ్ధి అందే కాదు. అదే మాదిరిగా ఈరోజు అందిస్తున్నటువంటి పెన్షన్లు కూడా గతంలో మన ముఖ్యమంత్రి పదవీ బాధ్యతలు స్వీకరించక ముందు ఈ మండలంలో మన కాన్స్టిట్యున్సీలో మన గౌరవ శాసనసభ్యులు మంత్రివర్యులు రామచంద్రారెడ్డి గారు రాకమునుపు ఇక్కడ అందరిది కూడా 2000 నుంచి 2500 పెన్షన్లు వచ్చేవి. కానీ ఈరోజు మన గౌరవ మంత్రివర్యుల చొరవతో, ఎంపీ మిథున్ రెడ్డి గారి సహకారంతో ఈరోజు 800 200 పైచీలకు పెన్షన్లు కూడా ఈరోజు ఈ మండలం ద్వారా మనము అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా అందించడం జరుగుతా. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కావచ్చు, మన మంత్రివర్యులు కావచ్చు, మన ఎంపీ గారు కావచ్చు, అందరూ కూడా ఒకటే విధానం చెప్తున్నారు. అర్హులైతే చాలు, వారి ఇంటి వద్దకే వెళ్ళి మన ప్రభుత్వం నుంచి అందించే సంక్షేమ ఫలాలన్నీ వారికి అందించండి. మనం సేవ చేస్తే వారు మనం చేసే ఫలితాన్ని కూడా వారు అందించే విధంగా కూడా మనం ఆశీర్వదిస్తారనే ఒక ముఖ్య ఉద్దేశంతోనే ఈరోజు ఈ ప్రభుత్వం అంతా కూడా అన్నీ కూడా నడిపిస్తుంది. దయచేసి ఇలాంటి అవకాశాన్ని మీరు మళ్ళా చేజార్చుకోవద్దని చెప్పి కూడా మీకు అందరికీ కూడా మనవి చేస్తున్నాను. కొందరు నాయకులు అప్పుడే బయలుదేరారు, కల్లిపుల్లి మాటలు చెప్తూ మా ప్రభుత్వం నుంచి ఇవి చేస్తాము అవి చేస్తామని. ఈ రోజు ప్రభుత్వం నుంచి ఏం అందలేదో ఒకటి అడగండి. ప్రభుత్వం నుంచి కూడా ఏం చేయలేదో కూడా మీరందరూ కూడా వారిని ప్రశ్నించాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ కూడా, ఏదైనా వాళ్ళ కల్లిబుల్లి మాటలని మనం మళ్ళా పాత విధానాలకి రాకుండా, ఎందుకంటే గతంలో ఎలాంటి కార్యక్రమాలు చేయాలన్నా కూడా మీరందరూ కూడా కళ్ళారా కూడా చూసాం మనమంతా కూడా. ఇప్పుడు ఏమైనా కార్యక్రమం కావాలంటే ఎలాంటి భైరవీరులు లేకుండా మనం ఏ విధంగా అందుతున్నాయో మీకందరికీ కూడా తెలుసు. కాబట్టి అలాంటివన్నీ కూడా మీరు బేరీజు వేసుకొని ఏ ప్రభుత్వాలు ఏ నాయకులైతే మనకు మంచి చేస్తారు ఆ నాయకుని ఎంచుకునే విధంగా కూడా మీరందరూ కూడా ఆలోచన చేయాలని చెప్పి కూడా మీకు అందరికీ కూడా సవినయంగా మనవి చేస్తున్నాను. అంతేకాకుండా ఒక సంక్షేమ కార్యక్రమాలే కాకుండా ప్రభుత్వ పరంగా అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా గతంలో ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి దాఖలాలన్నీ కూడా పుట్టదాఖలు చేస్తూ మన మంత్రివర్యులు శాసనసభ్యులుగా ఈ గడిచిన 4.5 సంవత్సరంలోనే ఈ పుంగనూరు నియోజకవర్గంలో ఈ పుంగనూరు మండలాన్ని ఆదర్శవంతమైన మండలంగా తీర్చిదిద్దే విధంగా కూడా మనకు అన్ని సహాయ సహకారాలు అందించారు. కాబట్టి ఇలాంటి అవకాశాలన్నీ మనం చేజార్చుకోకుండా ఇంకా మన మండలానికి కావాల్సినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, ఇంకా ఏమైనా ప్రభుత్వం తరపు నుంచి వచ్చే సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా మన ప్రజలకు అందించే విధంగా సేవ చేసేదానికి వారికి మరొకసారి మన అండదండలన్నీ ఇచ్చి ఈ ప్రభుత్వాలన్నింటినీ కూడా ఆశీర్వదించే విధంగా కూడా మనమందరూ కూడా పనిచేయాలని చెప్పి కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, ఇంకా ఈ మండలంలో ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు ఇంకా మనకి లబ్ధిదారులకు రావాల్సినవన్నీ కూడా గౌరవ మంత్రివర్యుల దృష్టికి అన్నీ కూడా తీసుకువెళ్ళాం. ఇంకా రావాల్సినవన్నీ కూడా ఈ రాబోయే 10-15 రోజుల్లోనే అన్నీ కూడా వచ్చే విధంగా కూడా చర్యలు తీసుకుంటారని చెప్పి కూడా మంత్రివర్యులు తెలియజేశారు. కాబట్టి ఇక్కడ ఈ మండలంలో ఇంకా రాని లబ్ధిదారులు ఎవరు కూడా అధైర్యపడకుండా వారికి అందరికీ కూడా ప్రభుత్వం తరపు నుంచి వచ్చే లబ్ధిని చేకూర్చే విధంగా మేమంతా కూడా సహాయపడతామని చెప్పి కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, ఏదేమైనా ఈరోజు రాబోయే ఎలక్షన్లో మనకు మంచి చేసిన ప్రభుత్వాన్ని, మన నాయకుల్ని కూడా మీరందరూ కూడా తప్పనిసరిగా ఆశీర్వదించాలని చెప్పి కూడా సవనీయంగా కోరు.